ప్రస్తుతం మనం KBR news channel ప్రధాన కార్యాలయంలో ఉన్నాం. మాతోటి కొత్త శ్రీనివాసరెడ్డి మా కార్యాలయంలోకి వచ్చి ఇచ్చేశారు. ప్రస్తుతానికి దానికి ఆయనకి ఒక సమస్య ఉంది. స్థలం గురించి కొంతమంది తప్పుడు ప్రచారం చేస్తున్నారని చెప్పేసి కొన్ని పుకార్లు పుట్టిస్తున్నారు. ఆ పుకార్లు వాస్తవం కాదని చెప్పేసి ఆ వాస్తవాన్ని చెప్పడానికి మన ఛానల్ ద్వారా ప్రేక్షకులకు తెలియజేయడానికి మన స్టూడియోకి వచ్చారు. శ్రీనివాసరెడ్డి గారు నమస్తే.
నమస్కారం.
ఏంటంటే మీ సమస్య ఏంటి?
ముందుగా KBR news ప్రేక్షకులందరూ కూడా నమస్కారం. సమస్య అంటే మాకు కాకినాడ జిల్లా జగ్గంపేట గ్రామం, నా పేరు కొత్త శ్రీనివాసరెడ్డి. మాకు జగ్గంపేటలో గోకవరం వెళ్ళే రోడ్లో స్థలం ఉంది. ఆ స్థలం ఇంచుమించు 2003 నుంచి కూడా ఉంటున్న స్థలం అది. గతంలో ఆ స్థలం 1980లో లేఅవుట్ వేసి ఎడదీసి అమ్మారు. నేను 2003లో కొనుగోలు చేయడం జరిగింది. 2003లో కొనుగోలు చేసిన తర్వాత అక్కడ వాటర్ సర్వీసింగ్ పెట్టి షెడ్ పెట్టి అప్పటి నుంచి కూడా 2003 నుంచి 2020 వరకు కూడా కరెంటు బిల్లు ఇంచుమించు 18 సంవత్సరాలు కరెంటు బిల్లు, అలాగే పంచాయతీ మన జగ్గంపేట గ్రామ పంచాయతీ కుళాయి పన్ను 18 సంవత్సరాలు కట్టడం కూడా జరిగింది. కట్టి 20 సంవత్సరాలు కూడా దాని మీద నేను మా భార్య బిడ్డలతో జీవనం సాగిస్తూ ఉన్నాను. గత ఇంచుమించు కొన్ని కారణాల వల్ల అక్కడ సాయిబాబు గుడికి స్థలం కావాలంటే అందులో వేసిన స్లాబ్ కూడా నా స్థలంలోదే కూడా సాయిబాబు గుడి స్లాబ్కి ఇవ్వడం కూడా జరిగింది. మిగతా స్థలం కూడా అక్కడ ఉన్నటువంటి స్థలం అంతా కూడా నాదే అని చెప్పి గమనించగలరని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఈ మధ్యకాలంలో కొంతమంది పుకార్లు అయితే అది కాదు, ఇదేమో అది పోరంబోకు లేకపోతే ఇదని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ కూడా చూసి గమనించాలని చెప్పి పక్కాగా 100కు 100% కూడా స్థలం కొత్త శ్రీనివాసరెడ్డిది అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అందులోదే మళ్ళీ గుడికి కూడా ఇవ్వడం మా ద్వారాగా ఇవ్వడం కూడా జరిగింది అని చెప్పి తెలియజేస్తున్నాను.
దానికి మీరు ఆధారాలు ఏమన్నాయండి? మీ స్థలం అదేనండి ఏమన్నా?
ఆధారాలు ఉన్నాయండి. దానికి ఆధారాలు అంటే ఈ స్థలానికి 3 లింకులు డాక్యుమెంటు, అలాగే 3 కోర్టు ఆర్డర్లు ఉన్నాయండి. 18 సంవత్సరాలు కుళాయి పన్ను, 18 సంవత్సరాలు కరెంటు బిల్లు ఉన్నాయండి దీనికి ఆధారాలు.
చివరిగా మీరు చెప్పేది ఏంటంటారు జనాలకి?
ఇప్పుడు బయట జనాలు అనేక రకాలుగా పుకార్లు అలాగే పుట్టిస్తున్నారు. అవన్నీ ఏంటంటే అది పోరంబోకు లేకపోతే కమ్యూనిటీ సైట్ అని చెప్పి చెప్తున్నారు. అది కమ్యూనిటీ సైట్ కాదు. ఎందుకంటే కమ్యూనిటీ సైట్ అంటే ప్రజలందరూ కూడా పక్కాగా గమనించవలసింది కాదు కోరుతున్నాను. ఎవరైనా లేఅవుట్ వేస్తుంటే మీకు అందరికీ తెలిసే ఉంటుంది, చాలామందికి లేఅవుట్ వేస్తే ఆ లేఅవుట్ని పంచాయతీకి అప్పచెప్తే అది కమ్యూనిటీ సైట్ కింద వర్తించి దాన్ని ఎవరో ముట్టుకోవడానికి సరిపోరు. అందుకే పంచాయతీకి అప్పచెప్పలేని కమ్యూనిటీ సైట్ మామూలుగా ఎడుతుంది సైటు. అలాగే ఆ టీచర్స్ కాలనీలో ఉన్నది కేవలం ఇప్పుడు వచ్చిన 3 ఎకరాల 20 సెంట్లలో కూడా 30 మందికి మాత్రం అమ్మడం జరిగింది. ఆ 30 మందిలో కూడా కొత్త శ్రీనివాసరెడ్డి, సన్నాఫ్ రాము అనే పేర్లు లేఅవుట్ పేపర్ కింద మ్యాప్ కిందన రాసి గుర్తించి ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా లేఅవుట్ ఈ 30 మంది కూడా ఈ లేఅవుట్ పేపర్ తీస్తే శ్రీనివాసరెడ్డి పేరు మీద కంపల్సరీగా ఉంటుందని చెప్పి గమనించాలని కోరుతున్నాం. మాకు ఇన్ని ఆధారాలు ఉన్నాయి. ప్రజలందరూ కూడా పుకార్లు పుట్టించి అలాగే ఎలా అని చెప్పి చెప్తున్నారు. ఇవన్నీ కూడా కాదని చెప్పి పక్కా స్థలం కొత్త శ్రీనివాసరెడ్డి స్థలం ఇది. ఆ స్థలంలోదే ఇవాళ సాయిబాబా గుడికి కూడా ఆ స్లాబ్ వేసిన స్థలం కూడా ఇవ్వడం జరిగింది. మిగతా స్థలం అంతా కూడా కొత్త శ్రీనివాసరెడ్డి చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.